Hi friends, welcome to mana borewell vlogs. ఇక్కడ ముందల బో బాగా బోర ఉంది. జాకీలతో లేపి నైన్ ఇంచ్ బిట్టు కొట్టి సెవెన్ ఇంచ్ కేసింగ్ వేయాలి. డ్రిల్లింగ్ చేస్తున్నా. నైన్ ఇంచ్ బిట్తోని డ్రిల్లింగ్ చేశాను. సెవెన్ ఇంచ్ కేసింగ్ వేస్తున్నా. ఎనభై ఫీట్లు కేసింగ్ వేస్తున్నా. ఎనిమిది వందల ఫీట్లు అయినాయి. ఎనిమిది వందల ఫీట్లు అయింది. ఫుల్ వాటర్ వచ్చింది. బోరు బోరు అతను ఫుల్ ఖుషి అయిండు. వీడియో నచ్చితే లైక్ చేయండి.